అంటే ఈ మాత్రం ఇట్ట కొట్టన్నా పైకి ఎక్కితే ఇక్కడ సైడ్ అన్నా కొట్టుడు తప్పుతుంది నాకు.
ఏమైందిరా?
పైన పోయి పెడితే అటు సైడ్ కొడుతున్నాడు వాడు పైకి ఎక్కినాక లోపల, ఎందుకంటే ఇది హైటే ఉంది కాబట్టి లోపల వీటికి అంతుంది. బేటంగా చాలా అది అయిపోయేసరికి అంత లేదు.
ఉమ్. కానీ మా మోటరా ఎందుకో వాటర్ తక్కువ వస్తుంది.
రేపు మోటార్ బాగా రేపు బాగా చేపించుకురావాలి ఇక.
బాగా చేపియాలారా?
ఉమ్. మెడలు బాగా గుంజుతుంటా పైకి చూసి చూసి.
ఈరోజైతే అసలు పొద్దున్న నుంచి కొద్దిగా కూడా రెస్ట్ లేదు మా తమ్ముడికి. ఇంకా తిరుగుతూనే ఉండు, చేస్తూనే ఉండు పని.
ఎల్లో దగ్గు తాకింది.
మా సైడ్ అయితే ఫుల్ చలి పెడుతుంది, అంత ఇంత కాదు. ఐదు కాకముందుకే చలి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే ఆరు అవుతుంది టైం.
రేపు బా- బాగా చేపించుకొస్తే పోయి
ఉమ్.
ఇలా బాగా చేపించుకొద్దాం అంటే ఫ్యాన్ బాగా చేపించుకొస్తుంది, ఫ్యాన్ ఖరాబ్ అయిపోయింది.